జై బోలో గణేష్ మహారాజ్ కి. లోకమాన్య శ్రీ బాలా గంగాధర్ తిలక్ 137 సంవత్సరాల క్రితం ఆనాటి పాలకులు మన దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న వేళ ఎక్కడ కూడా మనల్ని సంఘటితం కాకున్నటువంటి సందర్భాన లోకమాన్య బాలా గంగాధర్ తిలక్ చేసినటువంటి ఆలోచన ఈ గణేష్ వినాయకుల ఏర్పాటు. ఆ రోజు భారతీయులందరినీ ఏకతాటిపైకి చేసే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి 137 సంవత్సరాల వరకు కొనసాగుతుందంటే ఇది మన భారతదేశ హిందూ ధర్మం యొక్క గొప్పతనం. కాకపోతే ఈ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి హిందువుల ఐక్యత కోసం ఈ రోజు మనం ఈ వినాయకుని పండుగలను ప్రారంభించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ధర్మం కోసం, దేశం కోసం జరుపుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మన ధర్మం కోసం పోరాడి మన దేశాన్ని రక్షించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు ఇది నా దేశం అనేటువంటి ధర్మం కోసం పోరాడాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
హిందువుల ఐక్యత,
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి. భారత్ మాతా కి, భారత్ మాతా కి.